నాయన, మా పనిని నీవే సక్రమంగా దయచూపు తండ్రి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. ప్రతి మాసంలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థిగా మనం పూజ చేసుకుంటూ ఉంటాము. అంటే ఏమన్నా సంకటాలు ఉంటే, చాలా కాలంగా అవ్వని పనులు కానీ, మనం ఏదన్నా సంకల్పించుకుంటే దానికి ముడుపు కట్టి స్వామికి సమర్పించటం, అంటే ఆ పని అయ్యేలాగా చూడు స్వామి అని స్వామి చేతిలో ఆ సమస్యను కానీ ఆ పనిని కానీ పెట్టేయటం ఈ sankataharachathurthi mudupukattatam అంటామన్నమాట అండి. ఈ ముడుపు కట్టడం కూడా sankataharachathurthi రోజున కడతామన్నమాట. ఎలా కట్టాలి ముడుపు ఏంటి అనేది చాలామంది అడుగుతూ ఉంటారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్. ఈరోజు నేను ముడుపు కట్టుకుంటున్నాను కాబట్టి అదే మీకు తెలియచేస్తూ వీడియోగా చూపిస్తున్నాను అనమాట అండి. ఇది ఉదయం కాదండి, సాయంత్రం చేస్తున్నాను. సాయంత్రం పూజగా చేసుకుంటున్నాను. ఉదయం కానీ సాయంత్రం కానీ మనకి చతుర్థి గడియలు ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ sankataharachathurthi పూజని చేసుకుంటాం అన్నమాట అండి. మీ వీలుని బట్టి ఉదయం వీలైన వాళ్ళు ఉదయం చేసుకోవచ్చు, లేదు సాయంత్రం వీలైన వాళ్ళు సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. కాకపోతే చతుర్థి గడియలు మనకి క్యాలెండర్లో చూసినా ఆ రోజు ఉంటాయి కదా, టైం తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం ఆ చతుర్థి గడియలు ఉన్నప్పుడు పూజ చేసుకోవాలన్నమాట. ఈరోజు నేను సాయంత్రం పూజ చేసుకుంటున్నానండి. స్వామికి ఈ తెల్ల పువ్వులు ఉన్నాయన్నమాట అండి. ఈ పువ్వులన్నీ కోసుకుంటున్నాం అనమాట. ఈ పువ్వులు కొద్దిగా ఎక్కువగానే పూస్తూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కోసుకుని మాలగా గుచ్చుకున్నాను అనమాట అండి. అవన్నీ మాలలు గుచ్చి ప్రతి ఒక్క విగ్రహానికి అలంకరించి వేసుకుని, ఇక తెల్లని పుష్పాలతో మా పెరట్లోనే ఉన్న గరికతో, అంటే గడ్డి అండి, గరికతోనూ గణనాయకుడిని పూజించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను అనమాట అండి. ముందుసారి సంకటహర చతుర్థికి నేను ముడుపు కట్టానండి. అది కూడా మన పాత ఇల్లు ఉన్నది కదండి, అందులోకి మంచి వాళ్ళని అద్దెకి తీసుకురా నాయన, ఆ ఇంటికి సమస్యను నాకు వదిలించు అని చెప్పి ముడుపు కట్టి గణనాయకుడికి నా సమస్యను అప్పచెప్పేశానండి. ఎందుకంటే ఇదేంటండి అద్దెకి రావటం కోసం కూడా ముడుపు కడతారా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆ ఇంటికి అట్లా నేను సమస్యని ఫేస్ చేశానండి. మంచి ఇల్లు ఎనిమిది నెలల పాటు ఖాళీగా ఉన్నదండి. ఇక నేనేం చేయలేక వినాయకుడికే అప్పచెప్పేశాను. ఏదైనా కూడా అండి, మనం స్వామిని నమ్మి స్వామికి అప్పచెప్పినప్పుడు, స్వామి ఈ నెల నీకు ముడుపు కట్టాను, వచ్చే నెలకి రాలేదేంటి అని అనుకోకూడదు. నేను ఎనిమిది నెలల పాటు వెయిట్ చేశానండి. మధ్యలో ముడుపు కట్టిన బియ్యానికి పురుగు పట్టినాయి అని కూడా మార్చాను. మీకు చెప్పాను, వీడియోలో చెప్పాను, గుర్తుండే ఉంటుంది మీకు.
ఇవాల్టి రోజున నాకు ఆ సమస్యను చక్కగా చేత్తో తీసినట్లుగా తీసేసి ఒక ఆఫీస్కి అద్దెకి దిగారనమాట అండి. అద్దెకి ఇచ్చేయటం జరిగింది. అగ్రిమెంట్ అయిపోయింది. వాళ్ళు అడ్వాన్స్ వేసేసారు. రెంట్ రోజులతో సహా రెంట్ వేసేసారు. అన్నీ కూడా అనమాట అండి. మా సామాన్లు కొన్ని ఉంటాయి, లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాటికి కూడా మనీ పే చేశారనమాట అండి. అలానే రెంట్ కూడా నేను ముందు ఇచ్చిన వాళ్ళకి చాలా తగ్గించి కూడా ఇచ్చాను, ఇల్లు బాగా చూసుకోండి అని చెప్పి. వాళ్ళు బాగా చూసుకోలేదు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఆఫీస్ వాళ్ళు కదా, నాకు రెంట్ ఫుల్గా ఇస్తున్నారు, మనిషిని కూడా మీరే పెట్టండి క్లీన్ చేయడానికి అంతా కూడా అని చెప్పారు. అంటే నేను స్వామిని నమ్మి sankataharachathurthi రోజున నేను ముడుపు కట్టి, స్వామి ఇది నా సమస్య, నువ్వు ఎలా తీరుస్తావో తీర్చు అని అంటే అసలు వాళ్ళకి వాళ్ళుగా వచ్చారనమాట అండి ఆఫీస్ కోసం అని చెప్పి. నాకు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, భగవంతుణ్ణి మనం ఎందుకు నమ్మాలి, మనం ఏమీ చేయలేని పరిస్థితుల్లో భగవంతుణ్ణే నమ్మాలండి. అలా అని నేను నీకు అప్పచెప్పాను కదా, నాకు రేపటికల్లా సమస్య తీరిపోవాలి అని మాత్రం భగవంతుడితోటి ఎప్పుడూ మనం బేరాలు ఆడకూడదు. అలానే నాకు నువ్వు ఈ పని చేస్తే నేను ఇది నీకు ఇస్తాను ఎట్లా అని బేరాలు కూడా ఆడకూడదు. మనం మనస వాచ కర్మణ నమ్మితే భగవంతుడు మనకి మంచి దారి చూపిస్తాడండి. భక్తి మార్గాన్ని మాత్రం ఎవ్వరూ వదలద్దండి.
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః.
ఇక స్వామికి దీపారాధన చేసుకుని తెల్లని పుష్పాలతో అలంకరించి గరికెతో పూజ చేసుకుంటూ నేను నాకు వచ్చిన స్తోత్రాలన్నిటిని చదువుకుంటాను. అలానే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము ఇటువంటివన్నీ ఉపయోగించి స్వామిని పూజ చేసుకుంటాను. మనకి ఏమీ రావనుకోండి, మనకి నోటికి ఏమీ రాదు అనటానికి చక్కగా ఇప్పుడు ఫోన్లో అవైలబుల్గా ఉన్నాయి కదండి. గణేశుడి పూజ అని కొడితే చక్కగా వస్తుంది కదా యూట్యూబ్లో. ఫోన్లో ఆన్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి, చక్కగా పూజ చేసుకోండి. ఏమంటే మనసు ఉంటే మార్గం ఉంటుందండి. దేన్ని కూడా అతిగా మనం ఊహించుకుని అమ్మో పంతులు గారితోనే చేయించాలంట, అమ్మో ఉపవాసం ఉండాలంట, అమ్మో జాగారం ఉండాలంట, ఇవన్నీ భగవంతుడు ఏమీ చూడనండి. నాకు అర్థమైన విషయం అది. మనం ఆఖరికి స్నానం చేశామా లేదా ఇది కూడా చూడ్డు. భౌతికం అనేది మనకి సంబంధించింది. మనం ప్రశాంతంగా ఉండటానికి, మన మనసులో ఎటువంటి భయం లేకుండా ఉండటానికి, సంకోచం లేకుండా ఉండటానికి మనం చక్కగా శుచిగా వస్తామన్నమాట. కానీ ఆత్మశుద్ధి మాత్రమే భగవంతుడు చూస్తాడు. మన మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి, మనం మనస్సుని మంచిగా ఉంచుకోవాలి. ఎదుటి వాళ్ళ గురించి ఎప్పుడూ మంచి మాత్రమే ఆలోచించాలి. మనం మానవ మాతృలం కాబట్టి అప్పుడప్పుడు ఈర్ష్య, అసూయ, కోపం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. కానీ మనకి మనమే చెప్పుకోవాలి, లేదు ఇవన్నీ ఏమీ రానివ్వకూడదు మనసులోకి నన్ను ఒకటికి పదిసార్లు చెప్పుకున్నామనుకోండి, మనమే మన మనసే మన మాట వింటుంది. లేకపోతే దాని మాట మనం వినాల్సి వస్తుంది అనమాట అండి. ఎందుకంటే వివరంగా ఎందుకు చెప్తున్నానంటే, మనం పూజ చేసినంత మాత్రాన పని అయిపోతుందని కాదండి. మన ప్రవర్తన, మనం మనస్ఫూర్తిగా పూజ చేసి ఎదుటి వాళ్ళని మాత్రం బాగా బాధ పెడుతున్నాం అనుకోండి, భగవంతుడు మన వెంపు చూస్తాడా అండి? కనీసం ఆయనకి నచ్చేలాగా ప్రవర్తన ఉండాలి మనది, అంతే అండి. నాకు తెలిసిన ఈ చిన్న విషయాన్నే నేను పదే పదే మీకు చెప్తూ ఉంటాను. ఈరోజు కూడా సంకటహర చతుర్థికి నేను ముడుపు కడుతూ ఉన్నాను అనమాట అండి. ఈసారి కొంచెం పెద్ద సమస్య అని చెప్పాలండి. ఇది మా సంధ్య ఉంది కదండి, మా పెద్దమ్మాయి. పెద్దమ్మాయి వాళ్ళు ఇక్కడ ఇల్లు తీసుకున్నారు, అపార్ట్మెంటు. ఆ ఇల్లుని అమ్మేశాము అని చెప్తున్నారు బిల్డరు. కానీ మాకు ఎటువంటి పైసలు ఏమీ ఇవ్వలేదన్నమాట అండి. డబ్బులు ఇవ్వలేదు, అసలు మమ్మల్ని అడగలేదు. అగ్రిమెంట్ మాత్రమే అది చేసుకున్నాము. కానీ ఫోన్ చేసినప్పుడల్లా ఆయన ఇచ్చేస్తానండి, మీకు ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని చెప్తున్నారు. నేను సాధారణంగా డబ్బుల విషయంలో తలదూర్చనండి. కానీ నాకు తెలియకుండానే నేను సంధ్య మ్యాటర్లోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరి సంధ్య అంటే వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళకి నేను జవాబుదారీగా ఉన్నాను కదా. నాకు ఇది చాలా తట్టుకోలేని బాధ కలిగిస్తుంది అనమాట అండి. ఈ సమస్యని నేను ముడుపు కట్టి గణనాయకుడికి అప్పచెప్పేయటానికి నేను సిద్ధపడ్డాను అనమాట అండి. ఏదైనా మనకి బాగా మనస్తాపం కలిగిస్తోంది లేదా ఒక సమస్యను మనం ఫేస్ చేయలేకపోతున్నాము అని అనుకున్నప్పుడు, కేవలం అది భగవంతుడు మాత్రమే చేయగలడు అనుకున్నప్పుడు ఇక భగవంతుడికి వదిలేయాలండి, ఆయనకి ఇచ్చేయాలి, అంతే అండి. ఎందుకంటే నేను ఇవాల్టి రోజున ఈ సమస్యలు ఇవి ఇవి కాదండి, చాలా గడ్డు సమస్యలు, అసలు లైఫ్ ఇలా ఉంటుంది అని కూడా ఊహించలేనంత సమస్యల్ని ఎదుర్కొని వచ్చామన్నమాట మేము. అప్పుడు కూడా భగవంతుడి పాదాలను వదలలేదండి నేను. అప్పుడు ఇన్ని పూజలు చేసుకోవటానికి వెసులుబాటు అవకాశం లేదు నాకు. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళిపోయి గంటల తరబడి ఆ శివయ్యని చూస్తూ కూర్చునేదాన్నండి, అంతే. ఆయన దగ్గర మొరపెట్టుకోవటం ఇది కూడా లేదు, ఆయనకి తెలుసు, భగవంతుడికి తెలుసు. మనమేమి అది చెప్పక్కర్లేదు, చెందక్కర్లేదు, ఏం అక్కర్లా. మన ప్రవర్తన కరెక్ట్గా ఉండేలా చూసుకుని భగవంతుడి మీద భారం వేయటం, అంతే అండి. నేను ఈరోజు అదే పని చేస్తున్నాను. వినాయక స్వామికి ముడుపు కడుతూ ఉన్నాను అనమాట అండి. ముడుపు అంటే ఎలా కట్టాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు కదండి. ఒక డబ్బా మీద గుప్పెడు బియ్యం వేసుకోవాలండి.
ఒక ఐదు కాయిన్స్ వేశాను. ఈ ముడుపులో రకరకాలవి అంటే ఏమన్నా వేసామనుకోండి, పసుపు కొమ్ములో, వక్కలో, తమలపాకు ఏదన్నా వేసామనుకోండి, ఏమాత్రం చెమ్మ ఉన్నా సరే పురుగు పడుతుంది. లాస్ట్ టైం నేనేమీ వేయకుండా పసుపు కొమ్ములు మాత్రమే వేశాను, అయినా పురుగు పట్టింది. అందుకనే ఈసారి కేవలం కాయిన్స్ మాత్రమే ఒక ఐదు కాయిన్స్ వేశాను అనమాట అండి. జాకెట్ ముక్క కానీ ఏదన్నా సరే మంచి వస్త్రాన్ని తీసుకుని ఇట్లా ముడుపు కట్టుకోవాలన్నమాట అండి. దీన్ని ముడుపు అంటాము. ఇది మన సమస్య అండి. మన సమస్యని ఇలా ముడుపు కట్టి ఒక మూట రూపంలో వినాయక స్వామికి అప్పచెప్పి వినాయక స్వామి దగ్గర పెట్టి పూజ చేయాలన్నమాట. తర్వాత ఈ ముడుపుకి పొడిదే పసుపు కుంకుమ దిద్ది, అంటే తడి లేకుండా అన్నమాట అండి. ఒక పుష్పం సమర్పించి నాలుగు అక్షింతల్ని సమర్పిస్తూ మన మనస్సులోని కోరికని, అంటే మన సంకల్పాన్ని తెలుపుకోవాలన్నమాట. అంటే మన మనసులో ఉన్న సంకల్పం ఒక భౌతికంగా ముడుపు రూపంలో మనం స్వామి దగ్గర, అంటే స్వామిని ఎలా భౌతికంగా మనం విగ్రహం రూపంలో పూజిస్తున్నామో అలానే మన కోరికను కూడా భౌతికంగా స్వామి చేతుల్లో పెడుతున్నట్లు అనమాట అండి. ఈ ముడుపు రూపంలో స్వామికి సమర్పించి ఆయన పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకుని మన సంకల్పాన్ని తెలుపుకోవాలన్నమాట అండి. మన సంకల్పం నెరవేరేంత వరకు ఈ ముడుపుని అలానే ఉంచుతామన్నమాట అండి. ఏదన్నా ఒక డబ్బాలో పెట్టుకుని అంటూ సొంటూ తగలని చోట జాగ్రత్త చేసుకోవటం, అంటే పూజా ద్రవ్యాలన్నీ పెట్టుకుంటాం చూడండి, అలాంటి చోట పెట్టుకుంటే సరిపోతుందన్నమాట అండి.
నాయన, నా పనిని నీవే సక్రమంగా దయచూపు తండ్రి, స్వామి తండ్రి గణనాయక.
స్వామికి కొబ్బరికాయ కొట్టి ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించాలండి. నా సమస్యని ముడుపుగా కట్టి స్వామి పాదాల చెంత పెట్టి, స్వామి నువ్వే చూసుకోవాలి నాయనా అని నేను మనసులో అనుకోగానే స్వామి ఒక తెల్లని పెద్ద కలువ పువ్వుని పైనుంచి దిగువకు పడే పడిందనమాట అండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా ధైర్యంగా అనిపించింది. ఓహో, నా సమస్యని స్వామి స్వీకరించారనమాట అని చెప్పి చాలా సంతోషించానండి. అదేంటండి మీకేం సమస్యలు ఉంటాయి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, కొన్ని మనం అనుకోకుండానే కొన్ని సమస్యల్లోకి దూరిపోవాల్సి వస్తుంది. అందున ఆర్థిక విషయాల్లోకి సాధారణంగా నేను డబ్బు విషయాల్లో, ఆర్థిక విషయాల్లో ఎవ్వరి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వనండి. ఈవెన్ సొంత పిల్లలైన మా పిల్లల విషయంలో కానీ, మా మరిది గారి విషయంలో కానీ మనీ మ్యాటర్స్లో నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను. కానీ ఒక్కోసారి చెప్పాను కానీ మన ప్రమేయం లేకుండానే ఇన్వాల్వ్ అయిపోతాం. మా పెద్దమ్మాయి సంధ్య భీమవరంలో అపార్ట్మెంట్ తీసుకున్నది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు కదండి. అది సేల్ కోసమనే తీసుకున్నది. నాకేదో సహాయం చేద్దాం అన్నట్లు తను అది కొనుక్కోవటం జరిగింది.
అగ్రిమెంట్ మాత్రమే చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఈవేళ రోజున అది వేరే వాళ్ళకి అమ్మేశారు అని తెలిసిందనమాట అండి. ఆ మనీ ఇవ్వలేదు. సంధ్య వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నేను ఫోన్ చేస్తే ఎప్పుడన్నా ఒకసారి లిఫ్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇస్తామనే చెప్తున్నారు. కానీ ఆ ప్రాబ్లంకి నేను జవాబుదారీ వహించాల్సి వచ్చింది కదండి. అది నా ప్రమేయం లేకుండానే నేను ఇరుక్కున్నానని చెప్తున్నాను కదా, అందుకనమాట. ఏమండి, సాధారణంగా ఈ సమస్యను నేను ఫేస్ చేయలేను అని అనుకున్న ప్రతిసారి కూడా భగవంతుని పాదాల దగ్గర ఆ సమస్యని పెట్టేయటం నాకు అలవాటండి. ఇప్పుడని కాదండి, చాలా గడ్డు సమస్యలను ఎదుర్కొన్నప్పుడు కూడా నేను భగవంతుని పాదాలను వదలలేదండి. అలానే ఈరోజు కూడా ముడుపు కట్టి స్వామికి సమర్పించాను. త్వరలో నా సమస్య తీరిపోతుంది అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే వారు కూడా మంచివారేనండి, బిల్డర్ కూడా చాలా మంచివారే. ఆయన పరిస్థితుల రీత్యా కొంచెం లేట్ అవుతుంది. కాకపోతే నేను మాట పడవలసి వస్తుంది కదా, అదనమాట నా బాధ. కానీ స్వామికి అప్పచెప్పాను కాబట్టి చాలా ధైర్యంగా ఉన్నానండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా కొంచెం గట్టి సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నప్పుడు, మా వల్ల కాదు అని అనుకున్నప్పుడు భగవంతుని పాదాల దగ్గర ముడుపు కట్టి సమర్పించండి. అది కూడా sankataharachathurthi రోజున చక్కగా పూజ చేసుకుని మీరు ఆ సమస్యను భగవంతునికి అప్పచెప్పేయండి. స్వామికి ఇచ్చేసాం కదా అని చెప్పి మన ప్రయత్నాలు మానకూడదండి. మన ప్రయత్నానికి స్వామి అనుగ్రహం కూడా తోడైతే ఇంకా త్వరగా ఆ పని సక్రమంగా నెరవేరుతుందన్నమాట. అలానే ఉపవాసం ఉండాలా, జాగరణ చెయ్యాలా, ఇవన్నీ కూడా అది మన ఇష్టం అండి. ఇక్కడ పూజ సంకల్పం ఇది మాత్రమే ముఖ్యం. అది sankataharachathurthi రోజున చేసుకుంటే మంచిది అంటారు కాబట్టి sankataharachathurthi రోజున ముడుపు కట్టాను అనమాట అండి. అలానే మన పని పూర్తి అయిన తర్వాత ఈ ముడుపు కట్టిన బియ్యాన్ని ప్రసాదంగా వండి అందరికీ పంచి పెడతాం అనమాట అండి. మధ్య మధ్యలో ఆ ముడుపు కట్టిన బియ్యాన్ని కూడా చూస్తూ ఉంటామండి. ఒకసారి విప్పదీసి చూస్తామన్నమాట. పురుగు గట్రా ఏమన్నా చేరితే అది తీసి మళ్ళీ వేరే ముడుపు కట్టుకుంటూ ఉంటామన్నమాట. అదేమి ఇబ్బంది ఏమీ ఉండదండి. ఈ ముడుపు విప్పకూడదు ఇలాంటివి కూడా ఏమీ ఉండవన్నమాట. ఇవాల్టి రోజున నా సమస్యని స్వామికి సమర్పిస్తూ ముడుపుని కట్టుకోవటం, దాని గురించి మీ అందరికీ చెప్పటం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నా సమస్య గురించనే కాదండి, ఒక్కోసారి వేరే వాళ్ళ సమస్య కోసం కూడా నేను స్వామిని వేడుకుంటూ ముడుపు కడుతూ ఉంటాను అనమాట. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఏదన్నా పెద్ద సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా sankataharachathurthi రోజున ముడుపు కట్టి స్వామికి సమర్పించండి. ఆ సమస్య చక్కగా తీరిపోతుందండి. స్వామి యొక్క దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.